మా అష్టలక్ష్మి వ్రత కదా, అందరూ కూడా అక్షింతలు చేతితో పట్టుకుని నమస్కారం చేసుకోండి. పూర్వకప్పుడు భృగు మహర్షి మహాపరాశక్తి కోసం తపస్సు చేశారు. అందుకు మెచ్చిన ఆ జగదంబ ఏం వరం కావాలో కోరుకోమంది. అప్పుడు భృగు ఆమెకు నమస్కరించి నీ యొక్క అంశను నా కుమార్తెగా అవతరించమని చెప్పి వరాన్ని అడిగాడు. అడిగితే తత్ఫలితంగా ఆ యొక్క జగన్మాత తదాస్తు అన్నాడు. తత్ఫలితంగా భృగు మహర్షికి మహాలక్ష్మీదేవి యొక్క అంశం పుట్టి మహాలక్ష్మి అని పేరు పెట్టారు భృగు మహర్షికి. అయితే ఆమెను పెంచి పెద్ద చేసి విష్ణువుకి ఇచ్చి వివాహం చేశారు. అయితే ఆ సమయంలోని మహాలక్ష్మీదేవి స్వర్గలోకానికి వైకుంఠానికి వెళ్తూ వెళ్తూ స్వర్గంలోని ఇంద్రాది అష్టదిక్పాలకందరికీ కూడా ఎనలేని అష్టైశ్వర్యాలను ఇచ్చిందంట ఆమె. కామధేనువు, కల్పవృక్షము ఇవన్నీ సిరి సంపదలన్నీ కూడా ఇంద్రుడికి ఇచ్చి అక్కడి నుంచి ఆమె వైకుంఠానికి వెళ్ళిపోయింది. అయితే ఒకనాడు దూర్వాసుడు ఇచ్చిన శాప కారణంగాను ఇంద్రుడు చేసిన తప్పిదంగాను మహాలక్ష్మీదేవి కోపం వచ్చి సాగరా సాగరాధరతమైపోయిందంట. అయితే ఒకనాడు దూర్వాస మహాముని లక్ష్మీనారాయణకి నమస్కారం చేసుకుని వైకుంఠానికి వెళ్ళాడు. వైకుంఠానికి వెళ్ళేసరికల్లా ఆ విష్ణుమూర్తి ఏం చేశాడంటే తన మెడలో ఉన్న పారిజాతమానికను దూర్వాస మహామునికి ఇచ్చాడు. ఆ దూర్వాస మహాముని పారిజాతమాన్ని పట్టుకుంటూ ఇంద్రసభ మీదుగా వెళ్తున్నాడు. అయితే ఇంద్రుడు రాక్షసులతో యుద్ధం చేసి విజయాన్ని పొంది విజయోత్సాహాల్లో సన్నాహాలు చేసుకుంటూ సురాపానం చేస్తూ ఉంటాడు. ఆ సమయంలోని దూర్వాస మహాముని ఎలా వెళ్ళిపోతుంటే దూర్వాస మహామునికి మొక్కుతాడు. అల్ప సంతోషం దూర్వాసముని తన చేతిలో ఉన్న ఆ యొక్క పారిజాతమాన్ని ఇంద్రుడికి ఇస్తాడు. ఇంద్రుడు ఏం చేస్తాడంటే ఆ పారిజాత మార్గం పట్టుకుని వెళ్ళి తన పట్టపుడైన ఐరావతం మీద పెడతాడు. ఆ ఐరావతం పారిజాత మార్గ శక్తిని గ్రహించలేక దిక్కులను గ్రహింకరించుకుంటూ పాలసముద్రంలో వెళ్ళిపోతుంది. అయితే కామధేనువు, కల్పవృక్షము, ఐరావతం ఇవన్నీ కూడా ఇంద్రసభ నుంచి వెళ్ళిపోతాయి. అప్పుడు ఇంద్రుడు తెలివి తెచ్చుకుని తాను చేసిన తప్పును తెలుసుకుంటాడు. తెలుసుకుని ఎలాగైనా లక్ష్మీదేవిని పునఃసంధానం చేయాలని చెప్పేసి వైకుంఠానికి వెళ్తాడు. అయితే అక్కడ వైకుంఠంలోని పరిస్థితి ఎలా ఉందంటే ఈ దేవతలందరూ కూడా త్రిమూర్తుల్లో ఎవరు గొప్ప, యజ్ఞయాగాలు జరిగినప్పుడు ఎవరికి హవిస్సులు ఇవ్వాలి, ఎవరిని యజ్ఞకర్తగా పెట్టాలని చెప్పేసి, యజ్ఞభోక్త ఎవరిని పెట్టాలని చెప్పేసి ఈ దేవతలందరూ కూడా ఇచ్చేసుకుని భృగు మహర్షిని పంపిస్తారు. భృగు మహర్షి ఏం చేస్తాడంటే ముందుగా సత్యలోకానికి వెళ్తాడు. అక్కడ బ్రహ్మాసనతో వేద వీణానాదంలో ఉంటారు. ఈ భృగు మహర్షి వచ్చేసరికల్లా అతను చూసి చూడట్టుగా ఉండేసరికల్లా బ్రహ్మ భృగు మహర్షి ఎంతో కోపం వచ్చి బ్రహ్మదేవుని శపిస్తాడు. ఏంటంటే నీకు భూలోకంలో పూజలు ఉండవు, దేవాలయాలు అని చెప్పి బ్రహ్మదేవుని శపిస్తాడు. అక్కడి నుంచి కైలాసానికి వెళ్తారు. కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు కూడా నాట్యం చేస్తూ ఉంటారు. ఈ భృగు మహర్షిని చూసి చూడట్టుగా ఉండేసరికి అవమానంగా భావించి శివుణ్ణి కూడా శపిస్తాడు. ఏంటంటే నువ్వు లింగాకారంలోనే ఉంటావు అని చెప్పి శివుణ్ణి శపిస్తాడు. లింగాకారంలోనే పూజలన్నీ అందుకుంటామని చెప్పేసి అక్కడి నుంచి వైకుంఠానికి వెళ్తాడు. వైకుంఠంలో రమామాతలు కూడా పాచికిలాట ఆడుతూ ఉంటారు. ఎంతైనా తన కూతురు అల్లుడు కదా, వాళ్ళు కూడా అవమానపరిచేసి భరించలేక విష్ణు యొక్క వక్షస్థలాన్ని తంతారు. అందులో లక్ష్మీదేవి నివాసం అయి ఉంటుంది కాబట్టి మహాలక్ష్మీదేవికి ఎంతో కోపం వచ్చి తన తండ్రి అయినా తన కాలుతో తరిమి కారణంగాను తన భర్త విష్ణుమూర్తి భృగుని ఏమైనా అన్నందుకు కోపంగాను వైకుంఠాన్ని వదిలి భూలోకానికి వచ్చేస్తుంది తన భక్తుల కోసం. కొల్హాపురంలో అమ్మవారు ఏం చేసి ఉంటుంది, వైకుంఠం నుంచి వచ్చేస్తుంది. ఆ సమయంలో ఇంద్రుడు అక్కడికి వెళ్తాడు మహాలక్ష్మి కోసం. అక్కడ ఉండకపోయేసరికల్లా మళ్ళా దేవతలందరూ కూడా ఎలాగైనా మహాలక్ష్మీదేవి ప్రాదుర్భావం జరగాలి, లక్ష్మీదేవిని తిరిగి తెచ్చుకోవాలని చెప్పి వాళ్ళందరూ కూడా ఆలోచిస్తారు. అయితే ఏ విధంగా మహాలక్ష్మిని ఆవిర్భవించాలని చెప్పి క్షీరసాగరాన్ని మదిద్దామని చెప్పి అనుకుంటారు. దేవతలు రాక్షసులు అందరినీ పిలిపించి క్షీరసాగరాన్ని మదిస్తారు. అయితే వాసుకి అనే సర్పాన్ని కబపు తాడుగాను మందరగిరిని పర్వతంగాను ఉంచి క్షీరసాగరాన్ని మదిస్తారు. వధించేసరికల్లా అందులోంచి మహాలక్ష్మీదేవి చతుర్భుజాలతోనూ శంఖచక్రాలతోనూ శాస్త్రకమలాలతోనూ ఆ మహాలక్ష్మీదేవి ప్రాదుర్భావం జరుగుతుంది. ఏంటంటే పాల్గొన శుద్ధ పౌర్ణమి రోజు లక్ష్మీ జయంతి. ఆ రోజు మహాలక్ష్మీదేవి క్షీరసాగరం నుంచి బయటకు వస్తుంది. వచ్చేసరికల్లా ఈ దేవతలందరూ ఎంతో ఆనందంగా, ఇంద్రాదర్శ పాలకులు బ్రహ్మాది దేవతలందరూ కూడా మహాలక్ష్మీదేవి వచ్చిందని ఆనందంగా ఆమెని స్తోత్రం చేసి స్తుతిస్తూ ఉంటారు. ఆ సమయంలో మహాలక్ష్మీదేవికి ఎంతో ఆనందం చెంది ఆమె శరీరం నుంచి ఒక ఎనిమిది కళలు ఉద్భవిస్తాయి. ఆ ఎనిమిది కళలే ఈ యొక్క అష్టలక్ష్మీమూర్తులుగా భాసిల్లుతాయి. ఆమె ఆదిలక్ష్మి, ధైర్య ధాన్యలక్ష్మి, ధనలక్ష్మి, ధైర్యలక్ష్మి, విద్యాలక్ష్మి, విజయలక్ష్మి, ఇలాగ ఎనిమిది లక్ష్మీదేవులందరూ కూడా మహాలక్ష్మీదేవి శరీరం నుంచి ఉద్భవిస్తారు. వాళ్ళందరూ కూడా దేవతలందరూ కూడా సంతుష్టి చెందుతారు. ఆ మహాలక్ష్మీదేవి ఆనందిందని అప్పుడు అడుగుతారు బ్రహ్మాదేవతలందరూ కూడా, నారదాది మహామునందరూ కూడా మహాలక్ష్మీదేవికి స్తోత్రం చేసి నమస్కరించి అడుగుతారు. ఏంటంటే, అమ్మా నీవు ఎప్పుడు ఎక్కడ ఎలా ఉంటావో తెలియదు, నిన్ను సంతుష్టపరిచి స్థిరనివాసం ఏర్పరచుకోవాలంటే మేము మనం ఏ విధంగా సంతుష్టి చేయాలి, మమ్మల్ని వదలకుండా నువ్వు మాతోనే ఉండాలంటే నిన్ను ఏ విధంగా చేయాలని చెప్పి దేవతలందరూ కూడా అడుగుతారు. అప్పుడు సాక్షాత్ ఆ యొక్క మహాలక్ష్మీదేవి ఈ అష్టలక్ష్మీదేవికి వ్రతాన్ని చేయమని అందరికీ కూడా ఉపదేశిస్తుంది. ఏంటంటే మహాలక్ష్మీదేవి వ్రతాన్ని, ఈ యొక్క వ్రతాన్ని మార్గశిర మాసంలో కానీ శ్రావణ మాసంలో కానీ ఈ యొక్క వ్రతాన్ని చేయాలి అన్నారు. గురువారం కానీ శుక్రవారం కానీ వ్రతాన్ని చేయాలి అన్నారు. ఏకాదశి రోజులు కానీ పౌర్ణమి రోజులు కానీ చేయాలి అన్నారు. ఏకాదశి శనివారం కానీ పౌర్ణమి శుక్రవారం కానీ పడిన రోజు లక్ష్మీనారాయణ ప్రీతి కాబట్టి ఆ రోజు అష్టలక్ష్మి యొక్క వ్రతాన్ని చేయాలి అన్నారు. అయితే ముందుగా విఘ్నేశ్వర పూజ చేసుకుని మహాలక్ష్మీదేవికి సాయంకాలం ఒక ఉపవాసం ఉంది. సాయంకాలం పూజాసమయం గోమయంతో ముగ్గురు పెట్టి దాని మీద తొమ్మిది మూలగల వస్త్రాన్ని వేసి తొమ్మిది సేర్ల బియ్యం కానీ ధాన్యం కానీ పోయాలి. పోసి దాని మీద తొమ్మిది కలశాలు పెట్టాలి. చుట్టూరు అష్టలక్ష్మిని పెట్టి మధ్యలో లక్ష్మీనారాయణ కలశాన్ని పెట్టాలి. అమ్మవారికి కలశ ప్రతిష్టాపన చేయాలి. చేసిన తర్వాత తొమ్మిది రంగుల రవికల గుడ్డలతోనూ, తొమ్మిది రంగుల గాజులతోనూ, తొమ్మిది రంగుల పువ్వులతోనూ, తులసీదళాలతోనూ ఆ యొక్క మహాలక్ష్మీదేవికి షోడశోపచార పూజలు చేసి అభిషేకం చేసి లక్ష్మీనారాయణకు పూజ చేసుకోవాలి. అయితే ఈ యొక్క తొమ్మిది రంగులు పసుపు, ఎరుపు, ఆకుపచ్చ, నీలము, తెలుపు, గులాబీ, కుంకుమ రంగు, నమలకంఠ రంగు, ఇలాగ తొమ్మిది రకాల రంగులు, మల్లెలు, మందారాలు, విరజాజులు, కనకాంబరాలు, మరువము, ధవలము, కమలము, సంపంగిలు, సన్నజాజులు, గులాబీలు, తామరలు, తులసి దళాలు, మారేడు దళాలతోనూ, అరటి, కొబ్బరి, ద్రాక్ష, పనస, ఖర్జూర, మామిడి, జామి, బత్తాయి, కమల, దానిమ్మ ఇలా తొమ్మిది రకాల చెరుకు తొమ్మిది రకాల పళ్ళతోనూ, క్షీరాన్నము, పులిహోర, దధ్యానము, రవ రవకేసరి, గారెలు, బూరెలు, కట్టుబొంగలి, అప్పాలు ఇలా తొమ్మిది రకాల పిండి వంటలతోనూ ఆ యొక్క మహాలక్ష్మీదేవికి అష్ట లక్ష్మీనారాయణ సమేతంగా అష్టలక్ష్మీదేవుడికి పూజ చేసి మండపారాధన చేసుకుని వేదవతుడైన యోగ్యుడైన బ్రాహ్మణుడికి దంపతులుగా పిలుచుకుని లక్ష్మీనారాయణ ప్రీత్యర్థం దంపతులు పూజ చేసుకుని ఎనమండల ముత్తైదులకు తాంబూలాలు ఇచ్చుకుని అష్టలక్ష్మిగా భావించి ఈ యొక్క లక్ష్మీనారాయణ వ్రతాన్ని చేయాలి అని చెప్పి చెప్పారు. కాబట్టి ఎవరైతే ఈ లక్ష్మీనారాయణ వ్రతం చేస్తారో వారందరికీ కూడా ఆయురారోగ్య భోగభాగ్యాలు, అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు, వంశాభివృద్ధి కూడా కలుగుతుందని చెప్పి సాక్షాత్ ఈ యొక్క అష్టలక్ష్మి వ్రత విధానాన్ని మహాలక్ష్మీదేవి సౌనక బ్రహ్మాది దేవతలకి కూడా ఉపదేశించిందని చెప్పి చెప్తారన్నమాట. అయితే ఈ అష్టలక్ష్మి యొక్క మహత్వం ఏమిటని చెప్పి నారద మహామునులు చెప్తారు. అయితే ఆదిలక్ష్మీదేవిని పూజించడం వల్ల ఏ విధమైన మహత్యం కలుగుతుంది అంటే, ఈ ఆదిలక్ష్మీదేవి అసలు ఎక్కడ ఉంటుంది? ఈమెను మహాలక్ష్మి అని పిలుస్తారు. ఈమె వైకుంఠంలో ఉంటుంది. భూలోకంలోని ఈమెను వరలక్ష్మీదేవిగా, వైభవలక్ష్మీదేవిగా పూజిస్తారు. ఆదిలక్ష్మి ఎక్కడ ఉంటుంది? అందరిలో కూడా సింహద్వారానికి గుమ్మానికి పసుపు రాసి బొట్టు పెడతారు. అది ఆదిలక్ష్మి స్వరూపం అన్నమాట. అందరికీ కూడా అందరి పెరట్లో తులసి మొక్క ఉంటుంది, అది ఆదిలక్ష్మి స్వరూపము. అయితే వరిచేనుల్లో వరలక్ష్మిగా, గోరింక వనంలో గోమహాలక్ష్మిగా, ఆ మహా మామిడి వనంలో మహాలక్ష్మిగా, దీపజ్యోతిగా ఆ మహాలక్ష్మీదేవి ఆదిలక్ష్మి స్వరూపం ఉంటుంది. అలాగే అందరి శరీరంలో కూడా ముఖం, ఎవరి మొహం చూసినా లక్ష్మీ కళ ఉంటుందని మనమే అంటాం. అంటే ఆ లక్ష్మీ అనుగ్రహం ఉన్న వాళ్ళకి వాళ్ళ ఆభరణాలు ఏమి ధరించినా ధరించకపోయినా వాళ్ళ మొహం చూస్తే కల్లా జీవకళ, ఏం పెట్టుకున్నా అలంకరణ ప్రాప్యం లేకపోయినా వారు పసుపు రాసి బొట్టు పెట్టుకుంటే మహాలక్ష్మిలా ఉన్నామని చెప్పి అంటాం. అంటే అందరి అందరి శరీరాల్లో కూడా అమ్మవారు మహాలక్ష్మి స్వరూపంగా జీవకళగా ఉంటుంది. ఆమెనే ఆదిలక్ష్మి స్వరూపంగా భావిస్తారు. తర్వాత లక్ష్మీదేవి ధాన్యలక్ష్మీదేవి. అయితే మహాలక్ష్మీదేవి అందరిలో ప్రాణస్వరూపంగా, ప్రాణ అంటే ఎప్పుడైతే అలక్ష్మి ఎప్పుడైతే ప్రాణం పోతుందో ఆమె జ్యేష్ఠాలక్ష్మిగా తయారైపోతుంది. కాబట్టి ప్రాణస్వరూపంగా అందరిలోని మహాలక్ష్మీదేవి ఆదిలక్ష్మి రూపం ఉంటుంది. అయితే ఆ ప్రాణాన్ని నిలబెట్టుకోవాలంటే ఆహారం కావాలి కాబట్టి అమ్మవారు ధాన్యలక్ష్మిగా అవతరించింది. ఏంటంటే ఈ యొక్క ధాన్యలక్ష్మీదేవిని ఆయురాన్నం పరమిచ్చది అంటే అన్నం పరబ్రహ్మ స్వరూపం అని అందరూ ఉంటారన్నమాట. ఆ యొక్క ధాన్యాన్ని ఇచ్చేది ధాన్యలక్ష్మీదేవే. ఈమెని హరితలక్ష్మి అని, సస్యలక్ష్మి అని ఈమెని పిలుస్తూ ఉంటారు. ఈ సంక్రాంతి వేళల్లో రైతులందరూ కూడా ధాన్యాన్ని పండించి ధాన్యలక్ష్మీదేవిని పూజలు చేస్తారు. కాబట్టి ఎవరైతే ధాన్యలక్ష్మీదేవి పూజ చేస్తారో వాళ్ళందరిలో కూడా అమ్మవారు అన్నపూర్ణా స్వరూపంగా ఉండి అన్నవస్త్రాలకు లోటు లేకుండా వాళ్ళకి ధనధాన్యాన్ని ఇస్తూ ఉంటుంది ధాన్యలక్ష్మి పూజించిన వాళ్ళకి. తర్వాత ధైర్యలక్ష్మీదేవి, ఈమెను వీరలక్ష్మి అని, పౌరుషలక్ష్మి అని పిలుస్తూ ఉంటారు. ప్రాణం నిలిపేది ఆదిలక్ష్మి. ఆ ప్రాణాన్ని నిలుపుకోవడానికి ధాన్య రూపంలో వచ్చింది ధాన్యలక్ష్మి. ఈ రెండు ఉంటే మనిషి జీవితంలో సరిపడదు కదా. వాళ్ళ జీవితంలో కష్ట నష్టాలు ఎదుర్కోవాలంటే ధైర్యం అనేది ఉండాలి. కాబట్టి ధైర్యే సాహసే లక్ష్మి అన్నారు. కాబట్టి ఆ ధైర్యలక్ష్మీదేవిని ఎవరైతే పూజిస్తారో వాళ్ళందరికీ కూడా మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. పూర్వం రాజులందరూ కూడా ధైర్యలక్ష్మిని పూజించేవారు. మనకు కూడా ఏదైనా సమస్యలు వచ్చి ఆ సమస్య నుంచి మనం నిరాకరణ ధైర్యలక్ష్మి పూజ చేసిన వారికి సమస్యను పరిష్కరించుకునే శక్తిని మహాలక్ష్మీదేవి ధైర్యలక్ష్మి స్వరూపంగా ఇస్తుంది. తర్వాత లక్ష్మీ స్వరూపం గజలక్ష్మీదేవి. అయితే మానవులకు ప్రాణం, ఆహారం, ధైర్యం ఇవన్నీ కూడా ఇచ్చింది. కానీ వాళ్ళు బతకడానికి సిరి సంపదలు కావాలి, భోగభాగ్యాలు కావాలి. కాబట్టి అమ్మవారు గజలక్ష్మి స్వరూపునిగా ఉంటుంది. ఈ గజలక్ష్మి ఇరువురి ఈ రెండు ఐరావతాలతో గజలక్ష్మీదేవి అభిషేకించుండగా మహాలక్ష్మీదేవి జరుగుతుంది. ఈమె ఇంద్రుడికి కామదేవుని కల్పవృక్షాన్ని ఇంద్రుడికి ఇచ్చింది. ఎవరైతే గజలక్ష్మీదేవిని పూజిస్తారో, రెండు ఏనుగులను అటు ఇటు పెట్టి మహాలక్ష్మీదేవిని పూజిస్తారో వారందరికీ కూడా గజలక్ష్మీదేవి అనుగ్రహాలు సిరి సంపదలన్నీ కూడా కలుగుతాయి. అయితే ఐదవది సంతానలక్ష్మీదేవి. ప్రాణాన్ని నిలుపుతుంది, ఆహారాన్ని ఇచ్చింది, ప్రాణస్వరూపిణిగా ఉన్నది, ధైర్యాన్ని ఇచ్చింది, సమస్యలు ఎదుర్కోవడానికి ధనాన్ని ఇచ్చింది. ఎన్నిచ్చినా కూడా మనకి అపుత్రస్య గతిర్నాస్తి. మన తర్వాత ఇంత సంపాదించిన పుత్రుడు అనే వాళ్ళు ఉండాలి, సంతాన యోగం అనేది ఉండాలి. కాబట్టి ఈ సంతానలక్ష్మిని పూజించిన వాళ్ళకి మహాలక్ష్మీదేవి అనుగ్రహం సంతాన యోగం అనేది కలుగుతుంది. ఈ సంతానలక్ష్మిని పూర్వం వివాహ కార్యక్రమాల్లో సంతానలక్ష్మి పూజించేవారు, గర్భాధాన సమయాల్లో సంతానలక్ష్మికే పూజించేవాళ్ళు. ఎవరైతే ఈ సంతానలక్ష్మిని పూజిస్తారో వాళ్ళ పుత్రులు లేని అపుత్రస్య గతిర్నాస్తి అన్నారు. పుత్రులు లేని వాళ్ళు పున్నామ నరకంలో వెళ్ళిపోతారంటారు. కాబట్టి ఈ సంతానలక్ష్మిని పూజించే వాళ్ళకి వంశాభివృద్ధి జరిగి, గోత్రాభివృద్ధి జరిగి మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం వల్ల వంశ వంశావంతా కూడా అభివృద్ధి చెందుతుందని చెప్పి అంటారు. తర్వాత విజయలక్ష్మీదేవి. మనకి జీవితంలో ఎన్ని సమస్యలు వచ్చినా, కష్టాలు వచ్చినా శత్రువులు ఎదిరించడానికి, వారిపై విజయాన్ని సాధించడానికి మనకి శక్తిని కావాలి. కాబట్టి ఈ విజయలక్ష్మీదేవిని ఆరాధించిన వాళ్ళకి వాళ్ళకున్న సమస్యల్లోని విజయం అనేది పొందుతారు. పూర్వం రాజులందరూ కూడా యుద్ధానికి వెళ్లే ముందు ధైర్యలక్ష్మిని పూజించేవారు. యుద్ధంలో విజయం పొంది వచ్చిన తర్వాత విజయలక్ష్మీదేవిని పూజించేవారు. అలాగే మనకు కూడా ఎటువంటి సమస్యలు వచ్చినా కూడా విజయాన్ని సాధించినప్పుడు విజయలక్ష్మీదేవిని తలుచుకుని విజయలక్ష్మీదేవి యొక్క పూజించిన వాళ్ళకి అన్నీ కూడా విజయాలే జరుగుతాయి. ఎక్కడ పెడితే అక్కడ వాళ్ళ వాళ్ళదే పై చేయిగా ఉంటుంది. తర్వాత విద్యాలక్ష్మీదేవి. అయితే ఆయురారోగ్యాలు, దైవ చింతన, భోగభాగ్యాలు, సత్సంపదలు, వంశాభివృద్ధిని, గోత్రాభివృద్ధిని అన్నీ ఇస్తుంది. కానీ అవన్నీ నిలబెట్టుకోవాలంటే మనకి మేధాశక్తి అనేది కావాలి. కాబట్టి విద్య విద్య లేని వాడు ఇంత పశువు అంటారు. కాబట్టి విద్య అనేది మనకు ఉన్న సమస్యలను పరిష్కారం అవ్వాలంటే మేధ అనే మేధాశక్తిని దోహించాలి. కాబట్టి ఈ యొక్క విద్యాలక్ష్మీదేవిని పూజించిన వారికి ఈమెనే విద్యాలక్ష్మి అని, భారతి అని, గీర్వాణి అని, వేదవతి అని, సరస్వతీదేవితో సమానంగా విద్యాలక్ష్మీదేవిని అందరూ కూడా పూజిస్తూ ఉంటారు. కాబట్టి విద్యాలక్ష్మీదేవిని పూజించిన వారికి వినయ విధేయతలు కాకుండా సృష్టిలో అరవై నాలుగు కళలు ఉన్నాయి. ఆ కళలన్నీ కూడా విద్యా విద్యాలక్ష్మి యొక్క స్వరూపాలే. ఎవరెవరు ఏ జీవితంలో బతకడం కోసం ఏవి కావాలంటే అన్నీ కూడా విద్యాలక్ష్మి రూపంలో అమ్మవారు ఇస్తూ ఉంటుంది. తర్వాత ధనలక్ష్మీదేవి మానవులకు ప్రాణము, ఆహారము, ధైర్యము, భోగము, సంతానము, విద్య ఇవన్నీ కూడా ఇచ్చింది. కానీ ధనం మూలం మిదం జగత్. ధనం లేకపోతే మనకి ఏదీ లేదు. కాబట్టి ఆ ధనాన్ని ఇచ్చేది ధనలక్ష్మీదేవి. కాబట్టి ఎవరైతే ధనలక్ష్మీదేవిని పూజిస్తారో వాళ్ళందరికీ కూడా మహాలక్ష్మీదేవి ధనలక్ష్మి రూపంలోని వాళ్ళందరికీ కూడా ధనాన్ని, ఆయురారోగ్యాన్ని కూడా ఆ మహాలక్ష్మీదేవి అందరికీ కూడా ఇస్తుంది. అయితే శంకరాచార్య వారు కనకధారా స్తోత్రం చేసి ఈ యొక్క ధనలక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందారని చెప్పి మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందారు. కాబట్టి ఎవరైతే కనకధారా స్తోత్రం చేసి మహాలక్ష్మీదేవిని అష్టలక్ష్మీ పూజలు చేస్తారో వాళ్ళందరికీ కూడా అష్టలక్ష్మి యొక్క అనుగ్రహ ప్రాప్తి కలుగుతుందని చెప్పి చెప్పారు. అయితే ఈ ఇలాగ అష్టలక్ష్మి మహత్యాన్ని అందరినీ కూడా చెప్తున్నారు. ఎవరైతే అష్టలక్ష్మి వ్రతం చేస్తారో వాళ్ళందరికీ కూడా ఆదిత్య నవగ్రహ దోషాలన్నీ కూడా పోతాయని కూడా చెప్పారు. ఈ ఆదిత్య నవగ్రహాలకి మహాలక్ష్మికి ఉన్న సంబంధం ఏమిటంటే, ఒకనాడు కైలాస పర్వతంపై పరమేశ్వరుడు పార్వతీదేవి కూర్చుని ఉండగా పార్వతీదేవి పరమేశ్వరుడు అడుగుతుంది, ఓ పరమేశ్వర, భూలోకంలోని చాలా మంది దరిద్రులుగా ధనవంతులుగా ఉంటారు, కొంతమంది దరిద్రులుగా ఉంటున్నారు. ధనవంతులు దరిద్రులు అయిపోతున్నారు, దరిద్రులు ధనవంతులు అయిపోతున్నారు. దీని అందరికీ కారణం ఏమిటని అడిగింది. అది కాకపోయినా వారి వారి కర్మానుసారం వారి యొక్క నవగ్రహాలన్నీ కూడా వాళ్ళందరినీ కూడా పట్టి పీడిస్తూ ఉంటాయి. కాబట్టి ఆ నవగ్రహ దోషాలు పోవాలంటే ఎవరిని స్తుతించాలి, ఎవరిని స్తోత్రం చేయాలని చెప్పి మహాలక్ష్మి యొక్క పార్వతీదేవి పరమేశ్వరుని అడుగుతుంది. దానికి కారణంగా పరమేశ్వరుడు చెప్తున్నాడు, ఒకనోడు నారద మహాముని భూలోక బహులోక శుభలోక పద్నాలుగు లోకాలు తిరుగుతూ మార్గ మధ్యంలో భూలోకానికి వచ్చారు. అక్కడ భూలోకంలో నేను మానవపడుతున్న అష్ట కష్టాలు, దరిద్రాలు, దుఃఖాలు, బాధలు చూసి ఎంతో బాధ చెంది ఏం చేయాలో దిగుదోసగా వైకుంఠానికి వెళ్ళాడు. అక్కడ వైకుంఠంలోని మహాలక్ష్మి శ్రీ మహావిష్ణువు మది శ్రీ మహావిష్ణువు ఇచ్చేస్తూ ఉండగా మహాలక్ష్మీదేవి అతని పాదాలు బత్తూ ఉంటుంది, అది శయనిస్తూ ఉండగా అప్పుడు నారద మహాముని మహాలక్ష్మీదేవిని స్తోత్రం చేస్తారు. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియదేవి సుప్రీత సర్వదా అని చెప్పి మహాలక్ష్మీదేవిని స్తోత్రం చేస్తారు. చేసి అడుగుతారు, అమ్మా నేను అన్ని ఏమిటి నారదా ఇలా వచ్చావంటే చెప్తారు, నేను అన్ని లోకాలు తిరిగాను, అందరూ హాయిగా ఉన్నారు, కానీ భూలోకవాసం మాత్రం అష్ట కష్టాలు పడుతున్నారు. కాబట్టి వారు బాధలు తొలగిపోవడానికి నీవే కారణం అని చెప్పి వాళ్ళందరూ కూడా తలుస్తున్నారు. ఎందుకంటే నువ్వు చంచల లక్ష్మీదేవి, ఎక్కడా కూడా స్థిరంగా ఉండటం లేదు, ఎప్పుడు ఎక్కడ ఉంటావో, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిపోతావో ఎవరికీ తెలియటం లేదు. వాళ్ళందరికీ కూడా నీవే కారణం చెప్తున్నారు. కాబట్టి వారు ఎంతో బాధపడుతున్నారు నీవు లేక. కాబట్టి వారి బాధలన్నీ కూడా తీర్చి వాళ్ళతో స్థిరంగా ఉండడానికి నీ దగ్గర నీ సిద్ధంపదలు ఉన్నాయి కదా, భూలోకవాసులందరూ నీ బిడ్డలు కదా, నీ బిడ్డలు పడే బాధను వారి బాధను నివృత్తి చేయడానికి నువ్వు నాతో పాటు భూలోకానికి వచ్చి వారి బాధలు చూసి నీ దగ్గర ఉన్న ధనధాన్యాలను వారికి ఇవ్వాలి అని చెప్పేసి నారద మహాముని శ్రీ మహాలక్ష్మీదేవి స్తోత్రం చేస్తాడు. అయితే అందుకు ఆ యొక్క మహాలక్ష్మీదేవి ఎంతో ఆనందం చెందుతుంది. చెంది అక్కడ విష్ణుమూర్తి నిద్రలో ఉంటాడు. ఉండేసరికల్లా అతన్ని అక్కడే వదిలిపెట్టి వైకుంఠం నుంచి నారద మహామునితోని భూలోకానికి వచ్చేస్తుంది అమ్మవారు. అయితే తన చేతిలో ఉన్న లంక బిందులు కనక వస్తు కనక వస్తువాహనాలన్నింటినీ కూడా చేత పట్టుకుంటుంది. చేత పట్టుకుని ఎవరికి ఇవ్వాలి ధనానంతటినీ కూడా అని చెప్పి ఆలోచిస్తుంది. భూలోకానికి వస్తుంది. వచ్చేసరికల్లా ఒక ఇంటికి వెళ్ళి చూస్తుంది, ఆ ఇంట్లో వాళ్ళకి ధనధాన్యాలు ఇద్దామని చెప్పి. అక్కడ ఇంటి పరిస్థితి ఎలా ఉందంటే ఆ ఇంట్లో ఇల్లాలు ఇంటి ముందు కల్లాపు లేదు, ముగ్గులు లేవు. అది కాకుండా మహాలక్ష్మీదేవి వచ్చింది అష్టైశ్వర్యాలు ఇద్దామని, కానీ ఆమె తలుపు కూడా తీయలేదు కదా, భార్య నిద్రలో ఉన్నారు. ఉండేసరికల్లా మహాలక్ష్మీదేవికి ఎంతో కోపం వస్తుంది. ఇంత ధనాన్ని వీళ్ళకి ఇచ్చి వీళ్ళ కష్టాన్ని నివృత్తి చేద్దాం అనుకున్నాను కదా, ఈ ధనాన్ని ఇవ్వడానికి పరిస్థితి ఇలా ఉంది కదా అని చెప్పి ఏం చేయాలో దిక్కుతోచక ఆ ఇంట్లో చూస్తుంది. చూస్తే తన దివ్య దృష్టితో చూస్తారు కదా, శనిరాహులు ఇద్దరు కూడా ఆ ఇంట్లో ఉంటారు. ఉండేసరికల్లా మహాలక్ష్మీదేవి పిలుస్తుంది అన్నమాట. అప్పుడు శనీశ్వరుడు కాకి వాహనం మీద, రాహు చేట వాహనం మీద వస్తారు. వచ్చేసరికల్లా అడుగుతారు, ఈ ఇంట్లో మీ ఇద్దరు ఎందుకు ఉండాలని చెప్పి మహాలక్ష్మీదేవి అడుగుతుంది. అప్పుడు శనీశ్వరుడు చెప్తున్నాడు, ఈ ఇంట్లో వారు శనివారం నాడు కూడా మద్య మాంసాలను సేవిస్తారు. ఈ ఇంటి ఇల్లాలు ఒక్క రోజు కూడా ఇంటి ముందు ముగ్గు పెట్టడం కానీ, దీపారాధన చేయడం కానీ, తలస్నానం చేయడం కానీ, సాయంత్రం కూడా సంధ్యాదీపం పెట్టడం కానీ ఇవేవి కూడా చేయడం లేదు. అందుకే నేను పట్టి పీడిస్తానని చెప్పి శనీశ్వరుడు చెప్తారు. అలాగే రాహు కూడా చేతులు జోడించి, తల్లి ఇంట్లో వాళ్ళు గోడకున్న పూజలు జరపరు, ఆడవాళ్ళు శుక్రవారం నాడు పూజలు చేయరు, మాసిన బట్టలు కట్టినవే కడుతూ ఉంటారు, కట్టిన బట్టలు కూడా కనీసం ఉతుక్కోవటం లేదు అని చెప్పి ఇలా విధంగా వారు చేసే పనులన్నీ కూడా చెప్తున్నారు. చెప్పి కాబట్టి ఈ ఇంట్లో నేను ఉండి వీళ్ళని బాధ పెడుతున్నానని చెప్పి రాహు చెప్తాడు. అయితే లక్ష్మీదేవి అడుగుతుంది, మీ ఇద్దరు ఇంట్లో ఉంటే నేను వీళ్ళకి అష్టైశ్వర్యాలు ఎలా ఇస్తాను, కాబట్టి మీ కర్తవ్యం మీరు నిర్వర్తించుకోండి, నా పని నేను చేస్తాను. ఆ ఇల్లు ఆ వదిలేసి ఇంకొక ఇంటికి వెళ్ళి వాళ్ళకి కూడా అష్టైశ్వర్యాలు ఇద్దాం అని చెప్పి ఇంకో ఇంటికి వెళ్ళిందంట. ఆ ఇంట్లో పరిస్థితి ఎలా ఉందంటే, వయసు అయిపోయిన ఉద్యోగం, పెళ్లి కాని ఇద్దరు ఆడపిల్లలు, ఆ ఇంట్లో ఇద్దరు మగపిల్లలు, ఉద్యోగ ఉద్యోగాలు లేని వాళ్ళు అందరూ ఉంటారు. ఆ ఇంటి ఇల్లాలు బోరు బోరు ఏడుస్తూ ఉంటుంది. దీని అందరికీ కారణం ఎవరా అని చెప్పేసి కుజుడు ఆ ఇంట్లో ఉంటాడు. అందువల్ల కుజుని పిలిచి అడుగుతుంది మాట, ఎందుకు ఇంట్లో ఉన్నా వీళ్ళందరినీ ఎందుకు బాధ పెడుతున్నావు అని చెప్పేసి అలా కుజుడు ఏం చెప్తున్నాడంటే, ఈ యొక్క ఈ మగపిల్లలు మంగళవారం నాడు క్షౌరం చేయించుకుంటున్నారు. అలాగే ఈ ఇంటి ఇల్లాలు ఎప్పుడూ కూడా తీర్థయాత్రకు వెళ్ళడం కానీ, దాన ధర్మాలు చేయడం కానీ ఏది కూడా చేయడం లేదు, అందుకే వీళ్ళు పట్టి పీడిస్తున్నారని చెప్తారు. అయితే కుజుని నువ్వు ఇంట్లోంచి వెళ్తే నేను వీళ్ళకి సిరి సంపదలు ఇస్తానంటాడు. కుజుడు ఏం చెప్తాడంటే, నా కర్తవ్యం నేను నిర్వర్తించాలి కాబట్టి వారు సత్ప్రవర్తన కలిగేదాకా నేను వీళ్ళని వదిలిపెట్టనని చెప్పి కుజుడు అంటారు. కాబట్టి కుజదోషం ఉన్న వాళ్ళకి మగవాళ్ళకైతే ఉద్యోగ వివాహాలు జరగవు, ఆడవాళ్ళకైతే వివాహాలు జరగవు. ఈ విధంగా కుజదోషం ఉన్న వాళ్ళకి జరుగుతుంది. ఇంకా అక్కడి నుంచి ఆ యొక్క మహాలక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికల్లా ఇంకో ఇంటికి వెళ్తుంది, ఆ ఇంట్లో వాళ్ళకైనా ఇద్దామని చెప్పేసి. వెళ్ళేసరికల్లా ఆ ఇంట్లో పరిస్థితి ఎలా ఉందంటే, అక్కడ భార్యాభర్త ఇద్దరూ కూడా ఆ ఇంట్లోని భార్యాభర్తలు కూడా ఒకరొకరు వాగ్వివాదాలు చేసుకుంటున్నారు. నేను గొప్ప అంటే నేను గొప్ప అని. ఈమె ఇంటి పనులు చేయటం లేదు, ఇరుగు పొరుగు వారి ఇంటికి వెళ్ళి తన బాధ్యతను నివర్తించకుండా ఆమె ఉన్నది. భర్త ఉద్యోగం సద్యోగం అని సప్పులు చేసి దుర్వ్యసనాలలోనే వాడు కూడా ఉంటాడు. వీరిద్దరూ కూడా ఎవరి మటుకు వాళ్ళు బాధించుకుంటూ ఉంటారు. అప్పుడు మహాలక్ష్మీదేవికి ఎంతో కోపం వస్తుంది. ఆ ఇంట్లో చూసారు రాహు ఉంటాడు అక్కడ. ఆ రాహు ఏంటంటే భార్యాభర్త ఇద్దరి మధ్య కూడా గొడవలు పెడుతూ ఉంటాడు. అందువల్ల రాహు అక్కడ ఉండేసరికల్లా మహాలక్ష్మీదేవి పిలుస్తుంది. రాహుని అడిగేసరికల్లా ఆ రాహు వచ్చి నమస్కారం చేసి మహాలక్ష్మీదేవి చెప్తాడు, ఏం చెప్పంటావు తల్లి, ఇంటి ఇల్లా తన బాధ్యతను నివర్తించదు, ఇంట్లోని పురుషుడు తన కర్తవ్యాన్ని నివర్తించడం లేదు, అందుకే వీరి మధ్య ఉండి గొడవ పెడుతున్నాను అని చెప్పి అంటుంది. నువ్వు ఇక్కడి నుంచి వెళ్తే కానీ నువ్వు సంపదలు గుణం అంటుంది. నా కర్తవ్యాన్ని నిర్వర్తించాలి వాళ్ళని ఒక గ్రహాన్ని బట్టి నేను బాధిస్తాను, నేను వెళ్ళను అని చెప్పి రాహు అంటారు. ఈలోపు సూర్యుని ఆరంభం నన్నింటి మీదకి వచ్చేస్తాడు. తెల్లవారుజామున అమ్మవారు బయలుదేరింది, సూర్యోదయానికి పూర్వమే బయలుదేరుతుంది సిరి సంపద ఇద్దామని. ఏ ఇంటికి వెళ్తే ఆ ఇంట్లోనే పరిస్థితులు ఇలా ఉంటాయి. ఉండేసరికల్లా అమ్మవారికి ఏం చేయాలో దిగుదోసగా కంటతడి పెట్టుకుంటుంది. వెంటనే రాహువు, కేతువు, శని, కుజులు వీళ్ళందరూ వచ్చి ఎన్నిళ్ళని తిరుగుతావు తల్లి, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అక్కడికే వైకుంఠానికి వెళ్ళిపో, నీ సిరి సంపద పట్టుకుని భూలోకవాసులందరూ కూడా ప్రవర్తనలు ఇలాగే ఉన్నాయని చెప్పి ఈ నలుగురు కూడా చెప్తారు. చెప్పేసరికల్లా నారదుడు అంటాడు, ఎంతో కష్టపడి వైకుంఠం నుంచి ఎక్కడి నుంచి తీసుకొస్తే మళ్ళా తిరిగి వైకుంఠానికి వెళ్ళిపోమంటావా అని చెప్పి నారదుడు అడుగుతాడు. కానీ ఆమె కంటతడి పెడుతుంది, నా దగ్గర నా అష్టైశ్వర్యాలు సంపదలు ఉన్నాయి, కానీ ఇవి నా బిడ్డలకు ఇచ్చి వారిని సుఖ సంతోషాలతో ఉందామంటే ఇది పొందే అర్హత ఎవరికీ లేదని చెప్పి అమ్మవారు బాధపడుతుంది. బాధపడేసరికల్లా కంటతడి పెట్టేసరికి అక్కడ చంద్రుడు వస్తాడు. ఎందుకంటే అమ్మవారు చంద్ర సహోదరి కాబట్టి ఆడవాళ్ళకి ఎప్పుడు కష్టం వచ్చినా పుట్టింటి వాళ్ళే ముందు ఉంటారు కాబట్టి చంద్రుడు అక్కడికి వస్తాడు. వచ్చి అమ్మవారి యొక్క కంట తుడిచి చెప్తాడు, నువ్వు ఎక్కడెక్కడ ఉండాలో నేను చెప్తాను అని చెప్పి చంద్రుడు చెప్తాడు. ఏంటంటే ఏ ఇంట్లో అయితే తండ్రి తల్లిదండ్రులను పూజిస్తారో అక్కడ నువ్వు ఈ స్థిర నివాసాన్ని ఏర్పరచుకోవచ్చు అని చెప్తారు. ఎక్కడైతే తెల్లటి వస్త్రాలతో స్త్రీలు కానీ పురుషులు కానీ ఉంటారో, మంచి శంఖాలు ఏ ఇంట్లో అయితే ఉంటాయో, ఎక్కడ పాత్ర నిండా పువ్వులు పెట్టి నీళ్లు పోసి ఉంటాయో, ఎక్కడ ఆవులు ఆనందంగా మేత మోస్తూ ఉంటాయి, గోపూజ జరుగుతూ ఉంటుందో, ఎక్కడ అయితే మంచి అద్దాలు విరగని అద్దాలు ఉంటాయో, ఎక్కడైతే వెండి వస్తువుల్లో పాలు నైవేద్యం పెట్టి నిత్య దీపారాధన జరుగుతుందో అక్కడ నేనుంటా, నాతో పాటు నువ్వు కూడా ఉండవచ్చు అని చెప్పి చంద్రుడు చెప్తాడు. చెప్పేసరికల్లా మహాలక్ష్మీదేవి ఎంతో ఆనందంగా అటు వెళ్దాం అని చెప్పి అటు వెళ్తుంది చంద్రుడు వెనకాతల. ఈలోపు విష్ణుమూర్తి తెలుగు వస్తుంది వైకుంఠంలో. అక్కడి నుంచి భూలోకానికి వస్తాడు. ఎక్కడుందా అని తెలిసేసరికల్లా భూలోకంలో అమ్మవారు చూసి అడుగుతారు. వైకుంఠానికి రమ్మని చెప్తే మహాలక్ష్మి అంటుంది, నేను సిరి సంపద భూలోకానికి వచ్చాను కాబట్టి ఇక్కడే ఉంటానంటుంది. ఎప్పుడూ కూడా మీ మీ యొక్క వక్షస్థలంలో నన్ను బంధించి వైకుంఠంలోనే ఉండమని చెప్తారు, కానీ వీరి కష్టాలు తీర్చేటప్పుడు నేను రానంటుంది. నేను రాననేసరికల్లా మహాలక్ష్మీదేవి చెప్తుంది, ఎక్కడెక్కడ నేను ఉండాలో వీళ్ళందరూ కూడా చెప్పారు, ఎక్కడెక్కడ నేను ఉండకూడదు ఉండకూడని స్థానాలు కూడా వీళ్ళు చెప్పారని చెప్పి విష్ణుమూర్తితో వాగ్వివాదాలు చేస్తూ ఉంటుంది. ఆ సమయంలో అక్కడికి సూర్యుడు వస్తాడు.
తర్వాత ఏమొచ్చి శుక్రుడు వస్తాడు, బుధుడు వస్తాడు. వీళ్ళందరూ కూడా సూర్యాస్తమయం జరుగుతుంది, కానీ గ్రహాలు ఎవరు కూడా కనబడటం లేదు, ఎవరెక్కడున్నారో తెలియటం చెప్పి వాళ్ళు దివ్య దృష్టి లక్ష్మీనారాయణ సమేతంగా నారదాది మహామునులు అష్ట బ్రహ్మాది దేవతలు అందరూ కూడా బుధుడు రాహువు కేతు అందరూ కూడా అక్కడ చేసుకుంటూ వాగ్వాదాలు చేసుకుంటూ ఉంటే అక్కడికి బుధుడు వస్తాడు, శుక్రుడు వస్తాడు, సూర్యనారాయణమూర్తి వస్తాడు. బుధుడు వచ్చేసరికల్లా అమ్మవారు బుధుడిని అడుగుతుంది, నేను ఎక్కడెక్కడ ఉండాలో ఎక్కడెక్కడ ఉండకూడదు వీళ్ళందరూ కూడా చెప్పారు, నువ్వు కూడా ఎక్కడ ఉండాలో చెప్పని బుధుడిని అడుగుతుంది. బుధుడు ఏం చెప్తాడంటే, నేను మంచి వాళ్ళతో ఉంటే మంచి ఫలితాన్ని ఇస్తాను, చెడ్డ వాళ్ళతో ఉంటే చెడ్డ ఫలితాన్ని ఇస్తాను. కాబట్టి ఏ ఇంట్లో అయితే గుమ్మానికి పసుపు రాసి బొట్టు పెట్టి మామిడి తోరణాలు కట్టి భజనలు పూజలు పారాయణలు జరుగుతూ ఉంటాయో, ఎక్కడైతే వడపప్పు నైవేద్యం పెడతారో, ఏ ఇంట్లో అయితే విష్ణుమూర్తిని స్తోత్రం చేస్తారో, ఏ ఇంట్లో అయితే తల్లిదండ్రులను గౌరవిస్తారో, ఎక్కడైతే గురువులకు మర్యాద చేస్తారో అక్కడ నేను ఉంటాను, నాతో పాటు సమానంగా పూజలు అందుకోవని చెప్పి బుధుడు చెప్తారు. అలాగే గురుడు కూడా అంటారు, ఎక్కడైతే గురువుల్ని పూజిస్తారో, గురువాక్ పరిపాలన చేస్తారో వాళ్ళందరికీ కూడా నేను ఉంటానని గురుడు చెప్తాడు. శుక్రుడు ఏం చెప్తాడంటే, ఏ ఇంట్లో అయితే శుభకార్యాలు జరిగి మంగళవాద్యాలు పసిపింతలు కేరింతలు ఉంటాయి, ఎక్కడైతే స్త్రీలు పసుపు రాసిన బొట్టు పెట్టుకుని నలుపిండితో స్నానం చేసి నిత్య దీపారాధన ఉదయం సాయంత్రం కూడా దీపారాధన చేసుకుంటూ తులసి చెట్లు దీపారాధన చేసుకుంటారో ఆ ఇంట్లో నేను శుక్రుడిని వాళ్ళు సుఫలితాలు ఇస్తూ ఉంటా, నాతో పాటు నువ్వు కూడా ఉండవచ్చని శుక్రుడు చెప్తాడు. ఇలా ఎవరెవరు చెప్పేసరికల్లా సూర్యనారాయణమూర్తిని అడుగుతుంది మహాలక్ష్మీదేవి, ఇంతమంది నేను ఎక్కడ ఉండాలో ఎక్కడెక్కడ ఉండకూడదో చెప్తున్నారు, నువ్వు మాట్లాడవేంటి సూర్యుని అని సూర్యుని అడుగుతుంది. అప్పుడు సూర్యుడు చెప్తారన్నమాట, ఏ ఇంట్లో అయితే నేను ఉదయించే టైంయానికి నన్ను చూస్తారో, ఎవరైతే నేను అస్తమించే టైంయానికి నన్ను చూడరో వాడిని పట్టి వాళ్ళ ధనాన్ని ఇవ్వద్దని చెప్తారు. అంటే సూర్యోదయానికి ముందే మనం లేచి కాలకృత్యాలను నివర్తించుకుని సూర్యనారాయణమూర్తికి నమస్కారం చేసుకోవాలి, సంధ్యావందనాన్ని కూడా చేసుకోవాలి. సూర్యాస్తమయం అంటే ఎక్కడైతే సూర్యుడు అస్తమయం చూస్తా చూడరో అంటే సంధ్యావేళ నిద్రపడు నిద్రపోతారో, ఎక్కడైతే సంధ్యవేళ నిద్రపోయి చీకటిగా ఉంచుకుని తలదూకోవడాలు సంధ్యవేళ చేయకూడని పనులు చేస్తూ ఉంటారో ఆ ఇంట్లోని వారికి అష్టైశ్వర్యాలు ఇవ్వద్దని చెప్పి సూర్యనారాయణ చెప్తారు. కాబట్టి ఆ మహాలక్ష్మీదేవి ఎంతో ఆనందంగా విష్ణుమూర్తిని అడుగుతుంది, ఇంతమంది చెప్పారు కదా, మీరు మీ మీ యొక్క మీరు నా వక్షస్థలం మీ వక్షస్థలంలో నన్ను ఉంచమని చెప్పి అందిస్తున్నారు, కానీ భక్తుల బాధ తెచ్చడం లేదు, కాబట్టి ఎక్కడెక్కడ నేను ఉండాలో మీరు కూడా చెప్పాలని చెప్పి చెప్పేస్తారు. అప్పుడు మహావిష్ణువు చెప్తారు, ఎక్కడైతే నా యొక్క పూజలు జరుగుతూ ఉంటాయో నాతో సమానంగా నువ్వు కూడా పూజలు అందుకుంటావు అని చెప్పి మహాలక్ష్మీదేవికి చెప్తాడు. కాబట్టి ఎక్కడ లక్ష్మీ పూజ జరిగితే అక్కడ విష్ణుమూర్తి స్తోత్రం చేయాలి, ఎక్కడ విష్ణు పారాయణ జరిగితే అక్కడ లక్ష్మీదేవిని స్తోత్రం చేయాలి. లక్ష్మీనారాయణ ఇద్దరు ఒకటే కానీ వేరు వేరు కాదు. కాబట్టి ఇప్పుడు ఇక్కడ అష్టలక్ష్మీ వ్రతం లక్ష్మీనారాయణ సమేతంగా జరుగుతుంది. కాబట్టి ఆ మహాలక్ష్మీదేవి ఎక్కడికి వెళ్దామని బయలుదేరిందో, ఎక్కడికి వెళ్ళినా వెళ్ళకపోయినా ఇక్కడ పూజ జరుగుతుంది. కాబట్టి ఇక్కడికి ఆ మహాలక్ష్మీదేవిని రావాలని, మా మనసులో కోరికలన్నీ కూడా మన కోరికలన్నీ కూడా నెరవేర్చాలని ఆ లక్ష్మీదేవిని స్తోత్రం చేసుకుని ధ్యానం చేసుకుని లక్ష్మీ అనుగ్రహ ప్రాప్తి కోసం అందరూ కూడా మహాలక్ష్మి విద్మహే విష్ణుపత్ని మహేతన్నో మహాలక్ష్మీ దేవతా ప్రచోదయాత్. లక్ష్మీనారాయణ దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిస్తూ. ఆ అక్షింతలు రెండు అమ్మవారి మీద వేయాలి, రెండు మీ మీద వేసుకోవాలి, రెండు మీరు ఇంట్లో ఉంచుకుని ఇంట్లో వాళ్ళందరి మీద వేయాలి. ఇంటికి వెళ్ళి పెళ్ళి అయిన వారికి భర్త కాళ్ళకి దండం పెట్టి వాళ్ళ చేత అక్షింతలు వేయించుకోవాలి. లక్ష్మీ అనుగ్రహ ప్రాప్తిరస్తు.